హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించింది అనేది. ఈవెన్ మా పల్లె వంటలో వ్లాగ్ కానీ ఇది కానీ వన్ డేలోనే షూట్ చేసిందనమాట. డైలీ ఒక వీలుంటే ఒకటి, లేదంటే రెండు, ఇంకా వీలుంటే మాత్రము కుకింగ్ వీడియోస్తో కలిపి ఒక త్రీ వీడియోస్ అయితే షూట్ చేస్తాము. ఇది మధ్యాహ్నం టైంలో మార్కెట్, మధ్యాహ్నం కాదు ఈవినింగ్ టైంలో మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాము. చాలా రోజులు అయిపోయింది కూరగాయలు తీసుకొచ్చి, దాదాపుగా రెండు వారాలు అయిందనమాట. అందుకనేసి మీకు ఈరోజు వచ్చిన తమ్నేల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇదే డ్రెస్ మీద ఉండొచ్చు. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాము. ఎందుకంటే మొన్న తెచ్చినప్పుడే కొంచెం ఎక్కువగా తీసుకొచ్చాను, రెండు వారాలకి సరిపోయినాయి. నేను ఎప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తానో అక్కడే మా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సౌండ్లన్నీ నాతో పాటు వస్తాయి అనమాట వాయిస్ ఓవర్ అవి. నేను మా పల్లె వంట ఛానల్లో కూడా చాలాసార్లు చెప్పాను, నిన్న కూడా చెప్పాను. ఎంతసేపు ఏం సౌండ్ రావట్లే కదా అని నేను సైలెంట్గా ఉంటాను. పని వచ్చిన అంటే సౌండ్స్ వచ్చినప్పుడు వర్క్ చేసుకుంటాను ఇంట్లోది. ఇంకా సౌండ్ రావట్లే, సైలెంట్గా ఉంది, వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్న టైంకి నాతో పాటు వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా తీసుకొచ్చిన కూరగాయలన్నీ కూడాను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అక్కడ షాప్ అనమాట. ఒక్కోసారి మార్కెట్కి వెళ్తాను. థర్స్డే రోజు ఉంటుంది మార్కెట్, గురువారం రోజు మార్కెట్ ఉంటే అక్కడికి వెళ్తే అన్నీ దాంట్లోనే పోసేస్తారు, మ్యాక్సిమం సంచిలోనే పోస్తారనమాట. ఇంకా బయట షాప్కి వెళ్తే ఏ కవర్కి ఆ కవర్ ఇచ్చేస్తారు కాబట్టి నేను అలాగే పెట్టేస్తాను. ఇంకా పాతవి ఏమన్నా ఉంటే కనుక అవి కొంచెం తీసి ముందు అవి వాడేస్తాను. అవి పక్కకు తీసి ఫస్ట్ తెచ్చినవి ట్రేలో వేసేసుకొని పాతవి పైన పెడతాను. పాతవంటే ముందు వారం తీసుకొచ్చినవి. ఇందులో ఒక మూడు క్యారెట్ మిగిలాయి, మూడు టమాటో మిగిలాయి. నిమ్మకాయలు అయితే సమ్మర్లో చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడే తీసుకొచ్చాను ఒక రెండు కేజీల వరకు. వాళ్ళ చేను పక్కన తోట ఉండే నిమ్మకాయలు. ఇంకా అక్కడ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రేణుక వాళ్ళకి, సునీత వదిన వాళ్ళకి, మాకు అందరికీ తీసుకొచ్చారు. అవి తీసుకొచ్చినప్పుడు గ్రీన్గా ఉన్నాయి, తెచ్చిన తర్వాత మంచిగా పండాయి అనమాట. అంటే ఎల్లో కలర్లో అయిపోయి పండ్లు అయిపోయాయి, చాలా బాగున్నాయి. ఒక్కటి కూడా ఏం వేస్ట్ అవ్వలేదు, ఎందుకంటే వాటర్ కొట్టి లేదు షాప్లో లాగా, ఫెర్టిలైజర్స్ అలాంటివి ఏమీ వేయలేదు, నీళ్ళు కూడా కొట్టలే కాబట్టి ఇన్ని రోజులు మెత్తగా అవ్వకుండా ఉన్నాయి. మనం బయట కొనుక్కొచ్చినవి అయితే ఒక వన్ వీక్ ఎండిపోవడమా, లేదంటే కొంచెం మెత్తగా అయిపోతాయి చూడండి, పాడైపోతాయి కుళ్ళిపోయినట్టుగా. ఇవైతే ఇన్ని రోజులైనా అన్నీ గట్టిగానే ఉన్నాయి, జ్యూస్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇంకా నేను తీసుకొచ్చిన కూరగాయలన్నీ కూడా ట్రేలో సర్దేస్తున్నాను. పాలకూర కూడా తీసుకొచ్చాను, ఫస్ట్ అది వండుదామని. నాకు ఇంతకుముందు ఆకుకూరలు ఎక్కువ తినేదాన్ని కాదు, కానీ ఈ మధ్య బాగా అలవా ఇంతకుముందు కూడా తింటాను, ఈ మధ్య ఇంకెక్కువ అలవాటైందనమాట. పాలకూర అయితే చాలా బాగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటాము. గోంగూర, పాలకూర, తోటకూర అయితే లేతగా ఉంటే తీసుకొస్తాము, ముదురుగా ఉంటే అంత టేస్ట్గా అనిపించదు. లేతగా ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాము. పాలకూర బాగా అనిపించింది. ట్వంటీ రూపీస్కి ఫైవ్ ఫైవ్ అనమాట, ఫైవ్ అంతే. టెన్కి టూ ఇచ్చారు, ట్వంటీకి ఫైవ్ అడిగితే ఇచ్చారనమాట. ఎప్పుడు వెళ్ళే షాప్ కదా. ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత పిల్లల కోసం దోశ అయితే వేస్తున్నాను.
దోశ ఈవినింగ్ టైంలో చాలా తక్కువ వేయడం, ఎందుకంటే దోశ తింటే స్నాక్స్ టైంలో మళ్ళీ అన్నం తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందులో తొందరగా పడుకోబెడతా కదా, స్కూల్ ఉంటుందనేసి మార్నింగ్. మళ్ళీ డిన్నర్ తినడానికి కొంచెం టైం తీసుకుంటారు, లేటుగా తింటారు లేటుగా తింటారు, ఆకలి వేయదు, లేటుగా పడుకుంటారు, లేటుగా లెగుస్తారు. అందుకే మ్యాక్సిమం దోశ పిండి ఉన్నా నేను సాయంత్రం ఎప్పుడూ దోశలు ఇడ్లీలు వెయ్యను టిఫిను. సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా హోంవర్క్ అయిపోతే ఇంకా ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు డిన్నర్ కంప్లీట్ అయిపోతే ఇంకా నైన్ నైన్ థర్టీ వరకు పడుకోబెట్టడమే పిల్లల్ని. మధ్యలో ఏదైనా చిన్న చిన్న స్నాక్స్ ఏదైనా చేస్తే ఎప్పుడన్నా ఒకసారి అడిగితే డీప్ ఫ్రై ఏమైనా పకోడీ, బజ్జీ అలాంటివి చేస్తాను, పునుగులు. లేదంటే పాలు ఎగ్గు తినేసి ఉంటారు ఇంకా హోంవర్క్ రాసుకొని. ఫ్రూట్స్ ఉంటే మ్యాక్సిమం వాళ్ళు ఫోర్ థర్టీకి వస్తారు కదా, ఫైవ్ ఫైవ్ థర్టీ లోపు ఇంకా ఫ్రూట్స్ వేసి ఇస్తాను. ఇక ఆ టైం దాటినా కూడా ఫ్రూట్స్ తినడం కూడా కొంచెం కష్టమే. ఫ్రూట్స్ అంటే ఎప్పుడు యాపిల్స్, ఇంకా బనానా, వాటర్ మిలాను, గ్రేప్స్ ఇలాంటివి ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, అవే లైట్గా ఇస్తాను స్నాక్స్. హాలిడేస్లో అయితే ఇంకా వాళ్ళ ఇష్టం, ఎప్పుడు ఏది కావాలంటే అది తింటారనుకోండి. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం టైం ప్రకారమే ఫాలో అవుతాము. ఇక్కడేమో ఇది మార్నింగ్ దోశ వేస్తున్నాను, కూరగాయలు సర్ది పెట్టా అని చెప్పాను కదా. ఇంకా దాంట్లో అన్నీ ఒకటి పాలకూర ఒకటి తీసి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం కర్రీ చేయాలి. కొంచెం శనగపప్పు నానబెట్టాను. శనగపప్పు వేసి వండితే చాలా బాగుంటుంది. పాలకూరలో, క్యాబేజీలో, బీరకాయలో, ఆలుగడ్డలో శనగపప్పు ఓన్లీ కర్రీ వండిన ఆనియన్స్ వేసి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా, ఎవరైనా ట్రై చేయకపోతే. ఈరోజు అదే చేశాను నేను, పాలకూర శనగపప్పు. పిల్లలు పాలకూర తినని వాళ్ళకి కొంచెం పప్పులు పప్పులుగా ఉంటుంది కదా, దీవెనకి అలవాటు చేయడానికి పాలకూర ఆకుకూరలు మెయిన్ రీజన్ అదనమాట. పప్పులు కొంచెం ఎక్కువగా వేస్తాను, అప్పుడు పప్పు కూర అంటే వాటి కోసమైనా తినేస్తాడనమాట. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి. ఇక్కడైతే పప్పు కూడా నానబెట్టేసుకున్నాను, కూరగాయలు కావాల్సినవి కూడా కట్ చేసుకుంటున్నాను నేను. పాలకూర అంతా నీట్గా తీసేసుకొని అవన్నీ ఇప్పాను. మెయిన్ ఏంటంటే నేను పాలకూర చాలా నాకు కూడా తెలుసు ఆకుకూరలు కట్ చేసి కడిగి తినకూడదు అని. కాకపోతే ఇక్కడ కొంచెం ఇసుక ఇసుకగా ఎక్కడ పండిస్తారో ఏమో తెలియదు మనకంత చూడం కాబట్టి నేను మామూలు కడిగితే ఫస్ట్ కడుగుతాను, ఆ తర్వాత కట్ చేసిన తర్వాత కూడా కడుగుతాను. గిన్నెలో వేసి ఒక రెండు మూడు సార్లు పెద్ద గిన్నెలో వేసేసుకొని తర్వాత బేషన్లో వేసి కూడా రెండు మూడు సార్లు కడుగుతాను రాళ్ళు ఉప్పు వేసి. నాకు అలాగైతేనే అంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. డైరెక్ట్ ఆ మండల అంటే మామూలు ఊర్లలో అయితే అప్పటికప్పుడు తెంపినవైతే ఆకుకూరలు కూడా చాలా మంది వేస్తున్నారు. ట్వంటీ ఫైవ్ డేస్కి అలా రావాల్సింది ఒక వన్ వీక్కి టెన్ డేస్కి కూడా వన్ వీక్లోనే వచ్చేస్తుంది పాలకూర. కాబట్టి చాలా జాగ్రత్తగా నీట్గా కడుక్కొని తినడం ముఖ్యం. ఇక్కడ వచ్చేసి దోశ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. చాలామంది మామూలు ఇప్పుడు కూరగాయలు కడిగేవి కూడా వచ్చింది కదా, అది తీసుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు ఉండే పురుగుల మందులు వాటికి కొట్టే వాటికి మనం వండే వాటికి హడావుల్లో చాలామంది ఉట్టిగానే ట్యాప్ కింద పెట్టేసి ఇలా ఇలా అనేసి కడిగేస్తూ ఉంటారు. చాలా డేంజర్ అది. ముందు వీడియోలో చెప్పినట్టు నేను చిక్కుడుకాయలు పచ్చిమిర్చికి ఎక్కువ కొడతారు మందు, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చూశాను.
పచ్చిమిర్చి ఒకటి, చిక్కుడుకాయలు ఒకటి, ఇంకా టమాటో కూడా కొంచెం బంక పురుగు ఎక్కువగానే ఉంటుంది, అది కూడా ఎక్కువగానే కొడతారు. చాలా జాగ్రత్తగా ఉప్పు వేసి కానీ వెనిగర్ వేసి కానీ ఫస్ట్ వాటర్లో వేసి కాసేపు ఉంచి తర్వాత కూరగాయలు కట్ చేసుకోవాలి. మార్నింగ్ లే కుదరదు గుర్తుండదు అనుకుంటే ఫస్ట్ ఫ్రిడ్జ్లో అవన్నీ తీసుకొని బయట పెట్టేసుకుంటాను నేను. పిండి, ఏదన్నా పల్లీలు కానీ పచ్చిమిర్చి కానీ కూరగా కూర చేయాలంటే కూరగాయలు కానీ అన్నీ తీసుకొని ఫస్ట్ బయట పెట్టేస్తాను. కూల్గా ఉన్నప్పుడు కూడా వండకూడదు, డైరెక్ట్ ఫ్రిడ్జ్లోంచి తీసి ఎగ్స్ కానీ లేదంటే ఇలాంటివి ఏదన్నా కూరగాయలు. పాలు కూడా తొందరగా వేడి చేయండి నేను కూల్ ఉన్నప్పుడు, ఎక్కువ కూల్ మీద పెట్టొచ్చు, ఒక్కోసారి ఇరుగుతా ఒక్కోసారి ఇరగదు, అది కాదు. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే అలా ఎక్కువ కూల్ ఉన్నప్పుడు కూడా వండకూడదు. అందుకే అన్నీ తీసి మార్నింగ్ బయట పెట్టేస్తాను. కొంచెం కొంచెం టైం తీసుకొని మీరు ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని కొంచెం ఉప్పు వేసేసి కూరగాయలు దాంట్లో వేసి పెట్టేసేయండి. మిగిలిన వర్క్ అంతా చేసుకునే లోపు మనకి అవి కాసేపు ఎంతైనా కొంచెం కొంచెమైనా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అంటే అదే డౌట్తో ఉంటే తినలేము, వండలేము, ఇంకెప్పుడు తేలేమన్నమాట. అందుకనేసి నేను ఆకుకూర మొత్తం రబ్బర్ బ్యాండ్ వేసిన ఉంటే అవన్నీ తీసి ఫస్ట్ బేషన్లో వేసేసాను. దాంట్లో గడ్డి కూడా వచ్చింది, చాలా గడ్డి వచ్చింది, పాడైపోయిన ఆకులు ఉన్నాయి, నీళ్ళు చల్లుతూ ఉంటే పాచిపోతుంది కదా మధ్యలో ఆకు, అదంతా తీసేసి నీట్గా చేసేసుకొని ఇంకా చాక్తో కాడలన్నీ కట్ చేసి పక్కన గిన్నెలో వేసేసుకొని ఒక రెండు సార్లు కడిగి ఉప్పు వేసి మళ్ళీ బేషన్లో తీసుకున్నాను. మీకు కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. పిల్లలు ఆకుకూరలు తినను అని అనుకున్న వాళ్ళైతే వాళ్ళకి కనిపించేలా కాకుండా చిన్న చిన్నగా కట్ చేయండి. చాలా చిన్నగా కట్ చేసి మన కర్రీలోనే బాగా ఉడికిపోయేలాగా రైస్లో కలిపినప్పుడు వాళ్ళకి తెలియకుండా ఉండేలాగా కట్ చేయొచ్చు. ఇంకా తినని వాళ్ళకైతే పప్పులో వేసేయచ్చు. పప్పులో వేసినా కూడా ఏం గుర్తుపట్టదు. దాంట్లో కూడా చిన్నగా కట్ చేసి వేస్తే ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఉడికి వాళ్ళు తీయడానికి ఏం మనకి అవకాశం ఉండదన్నమాట. మా పిల్లలకైతే నేను ఎలాగలా చిన్నప్పుడు తినేవాళ్ళు కాదు, మామూలుగా అయితే చిన్నగా నెలల పిల్లలు ఉన్నప్పుడు మాత్రము కొంచెం కందిపప్పు కొంచెం రైస్ వేసి దాంట్లో ఒక క్యారెట్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కొంచెం పాలకూర వేసి మెత్తగా ఉడికిచ్చేదాన్ని. కొంచెం నెయ్యి పసుపు వేసి ఉప్పు వేసి ఉడికిచ్చేదాన్ని. కుక్కర్లోనే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టేవాళ్ళం అట్లా. అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అట్లాగే లంచ్కి కూడా తినిపించేదాన్ని అనమాట. ఇంకొంచెం నెయ్యి వేసేసి స్నాక్స్ టైంలోనేమో చక్కెరకేళిలు అరటి పండ్లు ఉంటాయి కదా, ఆ చక్కెరకేళి అరటి పండ్లల్లో కొంచెం పాలు కొంచెం తేనె వేసేసి మిక్స్ చేసి తినిపించేది. పిల్లలు మంచి బొద్దుగా అవుతారు, కలర్ కూడా వస్తారనమాట. అలా ఉంటుంది. మీకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది చూడండి. పప్పులు కూడా అన్ని పప్పులు మిక్స్ చేసి వేయించుకొని సెర్లాక్ కూడా ఇంట్లోనే తయారు చేసేదాన్ని. ఇప్పుడంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి అట్లా చేసుకొని డబ్బాలో పెట్టుకొని ఊరెళ్ళినా కూడా అదే తీసుకెళ్ళేది.
మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, కొంచెం బియ్యము అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ లాగా మెత్తగా పౌడర్ చేసేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం టేస్ట్ ఉండాలంటే చిన్న బెల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని వాటర్ బాయిల్ చేసేసుకొని ఇంకా సేమ్ సెర్లాక్ ఎలాగ ఉడికిస్తామో అలాగే ఉడికించుకొని లైట్గా సాల్ట్ వేసుకొని తినిపించడమే. అట్లా నైట్ టైం ఎక్కువ కొంచెం లైట్గా ఉండే ఫుడ్డే పెట్టేదనమాట. ఇట్లా పప్పులు వాటితోటి. ఈవినింగ్ టైంలో బనానా అట్లా పెట్టేది. మార్నింగ్ ఎప్పుడన్నా ఒకసారి ఇడ్లీ తినిపించేది, లేదంటే రైసే కుక్ చేసేది అనమాట. అన్నీ వేసి ప్రోటీన్స్, ఆకుకూరలు అన్నీ వాళ్ళకి యాక్టివ్గా ఉండాలి కాబట్టి అన్నీ పెట్టేదాన్ని. ఇప్పుడు కూడా గుర్తున్నాయి నాకు అన్నీ, చాలా చేసినవన్నీ కూడాను. ఊరెళ్ళినా కూడా అదే డబ్బాలో వేసుకొని తీసుకెళ్ళేదాన్ని నేను. ఒక వన్ మంత్ సిక్స్ మంత్స్ అప్పుడు సిక్స్ డేస్కి అన్నప్రసన్న చేస్తాం కదా, ఆ ఒక్క మంత్ మాత్రమే ఒక డబ్బా తీసుకొచ్చి వాడాము. ఇంకా తర్వాత చాలామంది పిల్లలు నైన్ మంత్స్ టెన్ మంత్స్ వచ్చినా ఆ డబ్బాలే కొనుక్కొచ్చి వాడుతున్నారు ఇప్పుడు అదే పౌడరు. అంటే కుదరని వాళ్ళైతే ఓకే, కానీ కుదిరితే మాత్రం ఇంట్లో చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించామంటే మనకి వన్ మంత్కి వన్ అండ్ హాఫ్ మంత్కి సరిపడా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా పిల్లలు పెట్టడానికి కూడా నలుగంటే ఇప్పుడంటే దొరుకుతుంది కానీ సున్నిపిండి ఇంతకుముందు ఎక్కువ అంత అవగాహన లేకపోయేది. బయటికి కొనకరావడం ఇవన్నీ ఇంట్లోనే చేసుకునేది అనమాట. పాతకాలంలో వాళ్ళని వీళ్ళని అడిగి చేసేది. సున్నిపిండి కూడా అన్ని పప్పులు మిక్స్ చేసి శనగపప్పు, పెసరపప్పు, బియ్యం వేసి కొంచెం పసుపు కొమ్ములు వేసేసి మిల్లు పట్టించేవాళ్ళం ఒక కేజీ వరకు. అదే రుద్దేవాళ్ళం అంట పిల్లలకి. అలా రుద్దితే ఏంటంటే ఫేస్ పైన, హ్యాండ్స్ పైన హెయిర్ ఉంటుంది కదా, అది ఎక్కువగా అంటే ఎక్కువ రాకుండా ఉండ ఉంటుంది కానీ ఎక్కువగా అలా గట్టిగా రుద్దని పిల్లలకి కొంచెం హెయిర్ ఎక్కువగా ఉంటుంది అనమాట, చేతులకి, కాళ్ళకి, ఫేస్కి దగ్గర. ఇప్పుడైతే డైరెక్ట్ సోపే యూజ్ చేస్తున్నారు. పుట్టినప్పుడు కొంచెం నెలల పిల్లలు అప్పుడు మాత్రమే అట్లా పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే మనం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి అప్పుడు సున్నిపిండి పట్టించి దాంతోనే వాళ్ళు చెప్పి నూనె రాసి అవన్నీ పెట్టేవాళ్ళు. కానీ సిటీలో ఉంటే కొంచెం కష్టమే. నేను దీవెన పుట్టినప్పుడు త్రీ మంత్స్ అప్పుడు మూడో నెల తగలంగానంటే మిడిల్లో వచ్చాను అనమాట. అప్పటి నుంచి నేనే స్నానం చేయించుకోవడం అక్కడే నేర్చుకుని వచ్చాను నేను అన్నీ. తినడానికి ఫుడ్డు, పిల్లలకి నాకేం తినాలి, పిల్లలు పెట్టడానికి స్నానం ఎలా చేయించుకోవాలనేసి అక్కడ ఒక పూట మా అమ్మ చేపిస్తే ఇంకో పూట నేను చేయించేది, అలవాటు చేసుకున్నాను అనమాట. అలా చేసుకొని నేనే ఇట్లా కాళ్ళ మీద కూర్చోబెట్టి అన్ని టవలు, సోపు, పీటలు అన్నీ రెడీగా పెట్టుకొని స్నానం చేయించుకొని తీసుకునేది. చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లల విషయంలో ఉన్నప్పుడు. కాకపోతే పిల్లలు పెద్ద ఇంత పెద్ద అయిన తర్వాత అలాంటి పిల్లల్ని చూడాలంటే చూసుకో ఒక్క పూట కూడా చూసుకోలేము. మరి అదేంటో తెలియదు కానీ అంటే ఆ ఓపిక అప్పుడే ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ, పిల్లలు పెరిగే కొద్దీ వీళ్ళకి సంబంధించిన పనులే అలవాటైపోతూ ఉంటాయి. అంటే దేవుడు కూడా ఎవరికి ఎప్పుడు ఏ ఓపిక ఇవ్వాలో అప్పుడు ఇస్తాడనమాట. అది అట్లా జరిగిందనమాట. కాకపోతే పిల్లలు ఇంకా పెద్ద అయిపోతూ ఉన్నారు కాబట్టి ముందు చెప్పినట్టు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటే మనతోటి ఏం పెద్దగా అవసరం ఉండదు.
అప్పుడప్పుడు మనకి వీలైనప్పుడల్లా వాళ్ళకి ఏం కావాలో అవి చేయడము, తినిపించడము. వాళ్ళు అడిగినప్పుడు కొంతమంది, నేను ఒక్కొక్కసారి ఏం పని లేకపోతే మాత్రము తినిపిస్తాను. దీవెన తినిపించమంటే, లేదంటే హోంవర్క్ రాసుకునేటప్పుడు చాలా ఉన్నాయంటే తినిపిస్తాను. స్కూల్కి కూడా మెయిన్ నాకు నేను జడలు వేస్తున్నా వాళ్ళ నాన్న అయినా తినిపించమంటాను. తినకుండా వెళ్తే మళ్ళీ మనసంతా వాళ్ళ మీదనే ఉంటుంది కదా, తినకుండా వెళ్ళారు తినకుండా వెళ్ళారని. మనం బాక్స్ పెట్టినా సరే వాళ్ళకి బ్రేక్ టైం సరిపోలేదనుకోండి, తినకుండా తీసుకొస్తారు. అవన్నీ పక్కన పెడితే తినకుండా వెళ్ళారని అదే ఆలోచన ఉంటుంది అనమాట. ముఖ్యంగా తల్లులకి ఏం తినలేదు ఏం తినలేదని వద్దన్నా సరే బలవంతంగా పెడతాను అరటిపండు ఏదన్నా ఇంట్లో. అందుకే పిల్లలకి ఎప్పుడు ఏదో ఒకటి స్నాక్స్ ఉంచుతాను నేను, పల్లి పట్టి, కార చుట్టలు. ఊరు వెళ్ళినప్పుడు అత్తయ్య కాడో అమ్మ కాడో కారపూస చేసుకొచ్చుకోవడము, వీలు లేకపోతే మేమే ఇంట్లో కొంచెం కొంచెమైనా చేసుకోవడము, అలా చేస్తూ ఉంటాను. ఇంతకుముందు కొంచెం బయట తీసుకో టిఫిన్స్ అయితే ఎప్పుడు కొనకరాలేదు, నాకు ఒంట్లో బాగాలేనప్పుడు తప్ప మ్యాక్సిమం బయట తేం మేము. చపాతీ ఇలాంటి సంబంధించిన కుకింగ్ వీడియోస్ చేస్తాం కాబట్టి నాకు మ్యాక్సిమం అన్నీ వచ్చు. ఇంకా వెరైటీ వెరైటీ కేక్ వరకు కేక్ వరకు అయితే puffs, cakes, snacks, oil foods, పిండి వంటలు, కూరలు, వెజ్ నాన్ వెజ్, పప్పులు అన్నీ చేస్తాను. ఇంకా అన్నీ అంటే కొన్ని కొన్ని తెలియకపోవచ్చు, కొన్ని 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 రెసిపీస్, కానీ మ్యాక్సిమం పిల్లలు తినేవన్నీ కూడాను చేయడానికి ట్రై చేస్తాను. టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా చేస్తానన్నమాట. టైం లేనప్పుడు ఆకలేస్తుంది, ఎప్పుడైనా వాళ్ళకి తినాలి అనిపించినప్పుడు ఒక వంట చేయాలంటే దానికి కావాల్సినవన్నీ ఉండాలి కదా. ఇప్పుడు బర్గర్ ఎప్పుడన్నా తినాలనిపించింది, సిక్స్ మంత్స్కి ఒకసారి తినాలనిపిస్తే అలా తినొచ్చు, కానీ రెగ్యులర్గా అవే తినకూడదు. ఇంకా మెయిన్గా దీవెన్ బాబుకి జ్వరం వచ్చినప్పటి నుంచి కొంచెం డాక్టర్ ఏం బయట ఫుడ్ పెట్టొద్దన్నారు, మైదాకు సంబంధించినవి అస్సలు పెట్టొద్దన్నారనమాట. అందుకే ఇంట్లోనే చపాతీ అవన్నీ చేస్తున్నాను. బయట మైదా పిండి కూడా మిక్స్ చేస్తారు చపాతీ, రోటీ వాటిలల్లో. పరోటా కానీ ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేయడం బెటర్ మనము. మామూలు ఎవరికైనా మంచిది కాదు, కాకపోతే మేము వీడియో పర్పస్ చేస్తాం కాబట్టి అందులో మీరు చూసే ఉంటారు. కొంచెం అలాంటివి తక్కువ క్వాంటిటీనే చేస్తాను నేను. ఇక్కడైతే కర్రీ స్టార్ట్ చేసేసాను. పాలకూర కట్ చేయడం కూడా అయిపోయింది, ఇందాక చూపించింది అదే మీకు. కొంచెం పప్పు వేస్తే సరిపోద్ది అనమాట, ఎందుకంటే పాలకూర తక్కువగానే అవుతుంది కదా. మరీ ఎక్కువ పప్పు వేసినా సరే మనకి పప్పు పప్పుగా అయిపోద్ది కూర. ఆకుకూర తక్కువ పప్పు ఎక్కువ ఉంటుంది. ఇది జస్ట్ పిల్లలు తినడానికి మాత్రమే. టేస్ట్ కూడా బాగుంటుంది, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఎప్పుడూ చేయని వాళ్ళైతే ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఆనియన్స్ కట్ చేసి వేసుకొని నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. ఇది మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్ కదా, అందుకే నాకు కొంచెం టైం తక్కువ దొరుకుండే, అందుకే కొంచెం గట్టిగానే ఉంది. కాకపోతే ఆయిల్ ఎక్కువసేపు ఉడికించి పాలకూరలో ఉడికితే మెత్తగా అయిపోతుంది ఆటోమేటిక్గా.
దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసిన తర్వాత పాలకూర కూడా తీసుకొని దీంట్లో వేసేసుకోవడం. నేను ఆల్రెడీ గిన్నెలో వేసి కడిగాను. ఆ తర్వాత మళ్ళీ మంచి వాటర్ వేసేసి బేషన్లో పెట్టేశాను. అదే వాటర్ లేకుండా చేతులతో గట్టిగా పిండేసి మనం దీంట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఎంతమంది తెలుసు పాలకూర శనగపప్పు కర్రీ? తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా శనగపప్పు దేంట్లో వేయచ్చో కామెంట్ అయితే చేయండి. నేను క్యాబేజీలో వేస్తాను, ఆలుగడ్డలో వేస్తాను, బీరకాయలో కూడా వేస్తాను. బీరకాయ పెసరపప్పు లేదా శనగపప్పు ఈ రెండు పాలకూరలో వేస్తాను. ఉట్టి ఉట్టి పెసరపప్పుతో కూడా కొంచెం పులుసులాగా పెట్టవచ్చు, కర్రీ కూడా చేయొచ్చు. ఇంకైతే ఇంకే దేంట్లో వేయను నేను, ఈ నాలుగు ఐదు కర్రీలోనే వేస్తాను శనగపప్పు. ఇవన్నీ వేసిన తర్వాత మగ్గాయి చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకోవాలి. చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళు ఆకుకూర కట్ చేసి కడిగి తినకూడదు అని, కాకపోతే తప్పట్లేదనమాట. కొంతమంది ముందే కట్ చేసుకొని తింటారు, కానీ ఇంకెవరికున్న అలవాటు వాళ్ళది, మధ్యలో మార్చుకోలేం కదా. ఆకుకూరల విషయంలో అయితే మెయిన్ చాలామంది ఇట్లనే చిన్నప్పుడు కడిగి ఎవరు కట్ చేసేవాళ్ళు కాదు నాకు తెలిసి. మొత్తం కడిగిన తర్వాత టబ్బులోనో బకెట్లోనో వేసి పల్లెటూళ్ళలో మొత్తం తీసి జల్లి గిన్నెలో వేసేవాళ్ళు అనమాట. నాకు తెలిసిన మట్టుకైతే నేను చూసింది. తర్వాత డాక్టర్స్ చెప్పారనమాట కట్ చేసి కడగకూడదు అని. చాలా సింపుల్గా అయిపోయింది కర్రీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఆకుకూర తినని వాళ్ళకైతే ట్రై చేయండి. మా దీవెన్ బాబు పాలకూర అలవాటు అవ్వడానికి నిన్న బాక్స్ పెట్టినా సరే ఈవినింగ్ వచ్చి కూడా అంటున్నాడు ఈరోజు కర్రీ చాలా బాగుందని. కాసేపు మూత మూత పెడితే ఏంటంటే కలర్ చేంజ్ అవుతుంది అనమాట, గ్రీన్ కలర్ ఉండదు పాలకూర. కొంచెం తొందరగా ఉడకాలంటే లైట్గా సాల్ట్ వేసేసుకోండి, వాటర్ వచ్చేస్తుంది దాంట్లో, ఇంకా పప్పు అవన్నీ కూడా ఉడుకుతాయి అన్నమాట. లైట్గా కారం ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే కాసేపు ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకోవచ్చు. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోతుంది. ఇంకా బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. మార్నింగ్ టైంలో వీడియో చేస్తూ వంట చేస్తూ దీవెనకు జడలు వేయాలి, టిఫిన్ ఒకటి పెట్టించేసి ఇస్తాను. చెప్పాను కదా పెద్ద పిల్లలు ఉంటే పెద్దగా ఏమంత అంటే వాళ్ళకి సంబంధించిన కొన్ని కొన్ని పనుల వరకే ఉంటాయి. చిన్న పిల్లలు తల్లిదండ్రులు ఉంటే మాత్రం ఇంకా అమ్మలకి వంట చేయాలి, బాక్స్ పెట్టాలి, వాళ్ళు జడలు వేయాలి. ఇంకా అమ్మాయి ఉంటే ఇంకా జడలు వేయడం కూడా ఉంటుంది రిబ్బన్స్ తోటి. కొంతమంది స్నానం కూడా చేయించాల్సి వస్తుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము ఫేస్ చేసి ఉన్నాం కదా, నీళ్ళు పెట్టడం, నీళ్ళు తోడడం, స్నానం చేయించడం, బట్టలు వేయడం, వంట చూసుకోవడం, టిఫిన్ పెట్టడం, అన్నీ అదే టైంలో ఉంటాయి అన్నమాట. అందుకే ఆ టైం మ్యాజిక్ లాగా అయిపోతుంది. ఆ మార్నింగ్ టైము ఒక టూ అవర్స్ మాత్రం రెండు మూడు చే రెండు చేతులు సరిపోయి ఇంకా నాలుగైదు చేతులున్నా సరిపో అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది. మొత్తానికైతే మన కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాను. ఇంకా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా బాక్స్లోకి అయితే దీవెనకి కర్రీ అయితే తీసేస్తున్నాను. కొంచెం వాటర్ లాగానే ఉండాలి, మరీ గట్టిగా దగ్గరికి అయిపోతే తినాలనిపించదు, కలుపుకోవడానికి కూడా రాదు. ఇదే కర్రీలో కొంచెం ఉప్పు, కారము, వెల్లుల్లిపాయలు ఒక రోట్లో దంచి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి జడ వేస్తున్నాను. పనంతా అయిపోయింది నాకు. ఇంకా బాక్సులు కూడా పెట్టేశాను. ఇంకా జడ వేయడం ఒక్కటే ఉందన్నమాట. అందుకే అటు ఇటు చూస్తున్నాను. ఇంట్లో దూగితే మొత్తం అంతా అంత జుట్టు అంతా పడుతుంది. ఊడ్చినా సరే ఎక్కడో ఒకడు ఉండిపోయింది, అది తినేటప్పుడు మాత్రం వస్తుంది అనమాట దగ్గరికి. అందుకే బయట బాల్కనీ వరకు ఊడ్చేస్తాను. జడ వేసిన తర్వాత వెంటనే ఊడ్చేస్తాను. టైం ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, అందుకే హాయిగా రిలాక్స్గా కూర్చున్నాను. పని ఫాస్ట్గా చేసేసుకుంటే టైం కూడా ఉంటుంది. ఒక అడుగు ముందు లేచామంటే ఇంకా కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఒక్కొక్క రోజు నాది లేట్ అవుతుంది వంట. వీడియో షూట్ చేసుకున్నప్పుడు ఏదన్నా ఎక్కువ వంటలు ఆ రెసిపీస్ చేసినప్పుడు లేట్ అవుతుంది. ఒక్కో రోజు పిల్లలు లేట్ అవుతుంది అనమాట. లేట్గా లేవడం, చిన్నగా బద్ధకంగా, పాపం పొద్దున్నే వర్షం పడుతుంది కదా చలికి, అలాగా ఒక్కసారి రెండు పనులు చేయాల్సి వస్తుంది వాళ్ళు. ఒక్కోసారి జడ వేసేటప్పుడు షూ వేసుకుంటుంది, ఒక్కోసారి జడలు వేసేటప్పుడే టిఫిన్ తింటుంది అనమాట దీవెన. ఉట్టిగా కూర్చొని ఏం చేస్తానంటది, ఫాస్ట్గా అయిపోవాలి కదా అని. లేటుగా వెళ్తే మళ్ళీ గేట్ క్లోజ్ చేస్తారనేసి భయం. దీవెన్ బాబుకి అలా ఏముండదు, ఇంట్లో ఉన్నప్పుడు ఏముండదు. తీరా బయటికి వెళ్ళి బండెక్కి టైం ఎంత అయిందని అడిగినప్పుడు అప్పుడు భయం వస్తుంది అనమాట. స్కూల్ దగ్గరికి వచ్చే కొద్ది లేట్ అయిందా ఏమన్నా అంటారా టీచర్స్ అని. దీవెన అయితే ఫస్ట్ నుంచే ఉంటుంది అనమాట. టైం చెక్ చేస్తూ ఉంటుంది, ఊరికే మొబైల్కి వెళ్ళి చూసుకుంటూ టైం ఎంత అయింది, ఈ టైం కల్లా ఇది చేసేయాలి, ఈ టైం కల్లా ఇది చేసేయాలి అనేసి టైం పెట్టుకుంటుంది. వాళ్ళ తమ్ముని కూడా పిలు ఇలా వెళ్ళాడో లేదా అలా వాష్రూమ్ తమ్ముడు ఫాస్ట్గా చేసిరా అని పిలుస్తూనే ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇది అయిపోయిందనమాట మన video. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే గంట కొడితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే మన వీడియోస్ అయితే చూడొచ్చు. అలాగే మా పల్ల వంట ఛానల్లో కూడా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజ్ ఛానల్లో కూడా పిల్లలకి సంబంధించిన స్నాక్స్, చెక్కలు, కార చుట్టలు, పచ్చళ్ళు, అన్ని రకాలు రెసిపీస్ అయితే ఉంటాయి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటాయి రెసిపీస్ అయితే, నచ్చితే చూడండి. ఇంకా నాన్ వెజ్లో అయితే చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టక, షూట్ చేయట్లేదు, పెట్టట్లేదు.
ఓకే అండి, ఇక్కడితో మన వీడియో ఎండ్ అయిపోతుంది. Thank you.